మన ఫామ్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలంటే పిల్లలు అనేది ఒక ఒక స్టేజ్లో ఉండాలి, అంటే ఒక ప్లేస్లో ఉండాలి. పటాలు ఒరుగులు వచ్చేసరికి ఒక స్టేజ్లో ఉండాలి. బ్రీడర్లు బ్రీడింగ్ యూనిట్ వచ్చేసి ఒక స్టే ఒక ప్లేస్లో ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే ఒక్కో దాని ఇమ్యూనిటీ ఒక్కో దానిలాగా ఉండేది. అన్నీ కలిపి ఒకసారి వేయటం వల్ల, అన్నీ ఉండటం వల్ల ఒకదాని వైరస్ ఒకదానికి వచ్చే అవకాశం ఉంది. తద్వారా అందులోనూ ఈ రెట్టలు వీటన్నిటి ద్వారా రోగాలు పెరిగే, వైరస్లు పెరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది. సో పిల్లల్ని ఒక ద్వారా ఒక చోట, ఒరుగులు పటాలు ఒక చోట, బ్రీడింగ్ యూనిట్ ఒక చోట కంపల్సరీ వేరువేరుగా ఉండాల్సిందే. కోవటం ద్వారా ఉన్న ఇంకో బెనిఫిట్ ఏంటంటే, మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అన్నిటిని ఒక చోట ఉంచినప్పుడు మనం దేన్ని దేన్ని దేనికి ఇబ్బందిగా ఉంది, దేనికి వైరస్ వచ్చిందని కనుక్కోవటం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అదే దేనికి దానికి వేడిగా వేరు వేరుగా ఉందనుకో, ఓకే పిల్లల్లో ఈ వైరస్ వచ్చింది, పటాల్లో ఈ వైరస్ వచ్చింది, బ్రీడింగ్ యూనిట్లో ఈ వైరస్ వచ్చింది, దీన్ని తీసి మనం పక్కన వేసుకోవాలి, అలా చేసుకోవడానికి అవకాశం కూడా ఎక్కువ ఉండిద్ది. దాంతోపాటు మనకి ఎవరైతే యజమానిగా ఉంటారో వాళ్ళు కూడా ఓకే మన దగ్గర ఇంత ప్రోడక్ట్ ఉంది, ఇంత ఇంత ఉంది, దీన్ని దీన్ని మనం మార్కెటింగ్ చేయగలగము అని చెప్పేసి అనుకోవటానికి అవకాశం ఉండిద్ది. అంటే మేము పటాలకు వచ్చేసరికి కంపల్సరీగా ఉదయం గుడ్డు పిక్క మాత్రమే వేస్తాము, కైమాలు అయితే మేము వాడము. కొంతమంది వాడేవాళ్ళు ఉంటారు, వాళ్ళ ఒపీనియన్ని బట్టి వాళ్ళు వాడుతూ ఉంటారు కంపల్సరీ, దానివల్ల కూడా ఫిట్నెస్ వచ్చింది అంటారు. మేమైతే ఉదయం పూట గుడ్డు ఒక నాలుగు నుంచి ఐదు పిక్కలు వేస్తాం, నానబెట్టిన పిక్కలు వేస్తాం ఉడకబెట్టిన గుడ్డు నుంచి. సాయంత్రం పూట వచ్చేసరికి ఆ కోడి ఎంతైతే తినగలిగిద్దో మనం ఫస్ట్ రోజు నుంచి ఒక అంచనా వేసుకుని దానికి ప్రతిరోజు కూడా ఆ సాయంత్రం పూట వచ్చేలేకి రాగులు, సద్దులు, పిట్టగండ్లు ఇవన్నీ కలిపి నానబెట్టిన ఫీడ్ అనేది కంపల్సరీ సాయంత్రం తగు మోతాదులో దానికి ఎంతైతే సరిపోద్దో అంత ఇస్తాం. మే మేత కూడా మనము ఒక కోడికి వచ్చేసి కంపల్సరీగా ఇరవై నాలుగు గంటలు దాని ఎదురైతే ఉంచకూడదు. దాన్ని చూస్తా చూస్తూ ఉండటం వల్ల ఏమవుద్దంటే దానికి తినాలనే ఆ ఇంట్రెస్ట్ అనేది కంపల్సరీ పోద్ది. సో మనము ఉదయం సాయంత్రం మాత్రం మేతలు పెట్టుకోగలిగితే కోడి మేత అనేది ఇంట్రెస్ట్గా తినగలిగిద్ది, కోడి ఆటోమేటిక్గా బలంగా ఆరోగ్యంగా హెల్తీగా కూడా ఉండిద్ది.
వాళ్ళు పిల్లలతో స్టార్ట్ అవ్వాలా, పెద్ద కోళ్ళతో స్టార్ట్ అవ్వాలా, ఒరుగులతో స్టార్ట్ అవ్వాలా? ఏది స్టార్ట్ చేస్తే ఎలా లాభమో చెప్పు ఒకసారి.
అండ్ వాళ్ళ మైండ్ సెట్ని బట్టి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఉంటారు, లేదు నేను పిల్లలు పెంచలేను, నాకు ఒరుగులే కావాలి, నేను ఇదిగో ఈ వయసు కాడి నుంచి అయితే మేపగలను, నేను ఎక్కువ రిస్క్ తీసుకోలేను అనుకుంటే మనం ఒరుగుల కాడి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఒక ఆరు నెలలు పిల్ల కాడి నుంచి మనం మేపుకోగలిగితే మనకు బాగుండిద్ది. లేదు మనకి నేను చేయగలుగుతాను, పిల్లలనైనా సరే జాగ్రత్తగా చూసుకోగలుగుతాను, వైరస్లైనా ఏదైనా సరే వాటిని నేను జాగ్రత్త చేయగలుగుతానంటే మనం పిల్లల దగ్గర నుంచి తీసుకొని వాటిని జాగ్రత్త చేసుకొని ఇందాకలా కృష్ణ గారు చెప్పినట్టు మనం ఒక పది పిల్లలు తీసుకొని వాటిని సక్సెస్గా మనం కనుక బతికించగలిగితే అప్పుడు మనం సక్సెస్ అయినట్టు, అప్పుడు మనం ఫామ్ పెట్టడానికి అర్హులమని నా ఉద్దేశం. వచ్చేసి ఇప్పుడు పెద్ద ఒరుగులు లేదా మన బ్రీడింగ్ సెటప్ తీసుకుంటే మనం ఏంటంటే ఈ బయట వదిలేసే పని లేకుండా మనం ఇక్కడ చుట్టుపక్కల ఫెన్సింగ్ వేసుకొని జాగ్రత్త చేసుకోగలిగితే మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. అదే మనం పిల్లలు కనుక తీసుకున్నామంటే కంపల్సరీ వాటికి లైట్లు పెట్టుకోవాలి హీట్ కోసం, వాటికి టైం టు టైం వ్యాక్సినేషన్ వేసుకోవాలి, లివర్ టానిక్లు వాడుకోవాలి కంపల్సరీ. ఒక పిల్ల మెత్త అంటే ముడక తీసుకొని ఉండటం అలాంటివి చేసినప్పుడు అది ఎందుకు మెత్తగా ఉంది, ఎందుకు ముడక తీసుకొని ఉంది అని చూసుకొని వాటికి తగ్గ జాగ్రత్తలు అనేది కంపల్సరీ తీసుకోవాలి. పరంగా చూసుకుంటే మనం ఏంటంటే మనం పెద్దవి తీసుకుంటే కంపల్సరీ ఖర్చు అనేది అలానే ఉంటుంది. పిల్లలు తీసుకుంటే ఏంటంటే మనకి ఖర్చు అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పెద్దది ఎంత తక్కువలో పెట్ట తీసుకోవాలన్నా ఐదు వేలు పెట్టాలి కంపల్సరీ, మంచిది కావాలి ఎంత తక్కువలో కావాలన్నా. ఆ బ్రీడర్ వచ్చేసి ఒక ఇరవై వేలన్నా పెట్టాలి కంపల్సరీ మంచిది కావాలి అనుకుంటే. సో మనం ఇప్పుడు అంత పెట్టి ఖర్చు పెట్టి ఒక వైరస్ వచ్చినప్పుడు మనం దాన్ని తట్టుకోలేకపోతే అంత ఖర్చు పెట్టి కూడా మనం ఉపయోగం ఉండదు. సో మనం పిల్లలు తీసుకున్నప్పుడు పిల్లలు ఏంటంటే క్రాసులు వచ్చేసి వెయ్యి రూపాయలు, ఒరిజినల్ వచ్చేసి రెండు వేలు మా ఫామ్లో అయితే మేము అమ్మగలుగుతున్నాము. సో మనం తక్కువ ఖర్చుతోటి ఒక పది పిల్లలు తీసుకోగలిగామనుకో, వాటిని బతికించుకోగలిగి వాటిని జాగ్రత్త చేసుకోగలిగితే మనకి తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ప్రోడక్ట్ మిగిలినట్టే అని మా ఉద్దేశం. సో పిల్లలు తీసుకొని జాగ్రత్త చేసుకోవటం వల్ల అంటే జాగ్రత్త చేసుకునే దాన్ని బట్టి ఉండిద్దని మా ఆలోచన. అలా ఈ ఫీల్డ్లోకి రావాలి అనుకుంటే ముందుగా టయాన్ని అయితే కంపల్సరీ వెచ్చించాలి. మనం ప్రోడక్ట్ తీసుకొని ఒకరి దగ్గర కొనుక్కొని వెళ్ళిన వెంటనే మనకి సక్సెస్ రావాలంటే కంపల్సరీ రాదు, మనం వెయిట్ చేయాలి. కనీసం రెండు సంవత్సరాలు అనేది మనం టైం కనుక స్పెండ్ చేయగలిగితే అప్పుడు మనకి సక్సెస్ వచ్చేది అవకాశం ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మార్కెటింగ్ తెలుసుకొని ఉండాలి. మన దగ్గర ఉన్న కోడి ఎంత పడుతుంది, దానికి తగ్గ విలువ ఏంది, దాన్ని బట్టి మనం రేటు చెప్పుకోగలగాలి. అలా కాకుండా నార్మల్ కోడి ఉన్నా కానీ, అంటే ఒక రకమైనది ఉన్నా కానీ దాన్ని ఒక ఇరవై వేలు ముప్పై వేలు చెప్పగలిగితే మన సక్సెస్ మార్కెట్లో వెళ్ళలేము. ఎందుకంటే రేటు పెట్టి కొనాలంటే కోడిని బట్టి ఎవరైనా కొంటారు. పెద్దలు సామెత వేసినట్టు పిండి కొద్దే రేటే అన్నట్టు ప్రతిదాన్ని దాన్ని బట్టే రేటు పెడతారు. కానీ నార్మల్ దానికి కూడా ఎక్కువ రేటు పెట్టాలంటే కంపల్సరీ ఎవరు పెట్టరు. సో మనం టయాన్ని వెచ్చించాలి, డబ్బులు వెచ్చించాలి, టయానికి తగ్గ వ్యాక్సిన్లు వేసుకోవాలి. ఇవన్నీ చేయగలిగితే మనం సక్సెస్ అయినట్టు.
బ్రాండ్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి.
మనకంటూ సొంతగా బ్రాండ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలి. అలా బ్రీడు అనేది ఏంటంటే కోడి నుంచి కాదు, మనిషి ఆలోచన నుంచి అని నా ఉద్దేశం. ఎందుకంటే ఒక మనిషే ఆలోచించగలడు, ఓకే నేను ఈ బ్రీడ్ని అయితే బ్రీడ్ చేయగలను. సెలెక్ట్ చేసుకునే విధానం కూడా మనిషి మైండ్ని బట్టే ఉంటుంది. సో మనం బ్రీడ్ని సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మన సక్సెస్ అనేది ఉంటుంది. మన దగ్గర నుంచి బయటికి వెళ్ళినా సరే పలానా వాళ్ళ కోడి పలానా వాళ్ళ కోడి ఇలా పోట్లాడగలిగింది, పలానా వాళ్ళ కోడి దగ్గర పలానా వాళ్ళ దగ్గర మనం పిల్లలు తీసుకున్నాం, లేదా పటాలు తీసుకున్నాం, మురుగులు తీసుకున్నాం, వాటి ద్వారా ఏంటంటే మనకి ఇదిగో ఇంత సక్సెస్ వచ్చిందని చెప్పేసి ఒక బ్రాండ్ అనేది రావాలి. కస్టమర్కి మనం నమ్మకం ఇవ్వగలగాలి.
ఎందుకంటే మన మనం పిల్లలు అమ్మగలిగినప్పుడు ఏంటంటే మనం ఏ ఏదో ఆ టయానికి ఇదిగో ఇంతవాటికి ఇంతవాటికి అమ్మేసుకున్నామని చెప్పేసి ఏ పడితే అవి అమ్ముకుంటే అంతటితోనే అయిపోద్ది నాకు తెలిసి. అదే మనం కనుక సక్సెస్ఫుల్గా మంచి బ్రీడ్ కనుక మంచి సక్సెస్ అయిన బ్రీడ్ కనుక ఇవ్వగలిగామంటే తన ద్వారా ఇంకో నలుగురికి తెలిసిద్ది, పలానా మనిషి మనకి ఇదిగో ఈ బ్రీడ్ ఇచ్చాడు, మనకి ఇలా సక్సెస్ వచ్చింది, సో అతని దగ్గరికి వెళ్ళండి మనకి ఇంకా సక్సెస్ వచ్చింది అని చెప్పేసి వాళ్ళ ద్వారానే మార్కెటింగ్ అవుద్ది అనేది మా ఆలోచన. సో అందుకనే మేము కస్టమర్ నమ్మకాన్ని బట్టి ఖచ్చితంగా కంపల్సరీ ఒరిజినల్ పిల్లల్ని ఇవ్వగలుగుతాము. కంపల్సరీ వేరే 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 పిల్లలు వేరే వేరే గుడ్లు అయితే మేము మా ఫామ్ నుంచి కంపల్సరీగా నమ్మకమైనటువంటి సక్సెస్ ఉన్నటువంటి వాటిని మాత్రమే మేము బయటకి ఇస్తున్నాం.
ఒక విషయం ఏమిటంటే నేనైతే ఒక బ్రీడర్ తోటి ఐదు పెట్టలతోటి స్టార్ట్ చేస్తానని చెబుతున్నాను. మరి మిమ్మల్ని వచ్చే లెక్కనేమో పిల్లలు తీసుకొని పిల్లల్ని సక్సెస్గా పెంచగలిగితేనే తీసుకో మీరు సక్సెస్ అవుతారని చెబుతున్నాను. నేను ఎందుకంటే ఆ మాట చెబుతుంది, నేనంటే బ్రీడర్లైనా పెట్టలైనా సరే తీసుకున్నప్పుడు నేను దానికి తగ్గ సమయాన్ని కేటాయించగలుగుతాను, దానికి తగ్గ మెడిసిన్ ఇవ్వగలుగుతాను. లేదు ఒక టిప్పులో ఏదన్నా విపత్తు కలిగి వైరస్ కలిగి మొత్తం పోయినప్పుడు నేను పెట్టుకోగలను కాబట్టి ఒక బ్రీడర్ తోటి ఐదు పెట్టలతోటి నేను స్టార్ట్ చేయగలుగుతాను. సో అది చేయగలగను, నేను సమయాన్ని వెచ్చించగలను, పోయినా సరే మళ్ళీ నేను ఆర్థిక పరంగా పెట్టుకోగలను అనుకున్న వాళ్ళు పెద్దవాటిని తీసుకోండి. అవి నేను చేయలేను అనుకున్న వాళ్ళు చిన్నవాటితోటి ప్రయోగాలు చేయండి.